Pileru పట్టణంలో అభివృద్ధి పనులు చేపట్టిన తర్వాత రోజు రోజుకు స్థానికులకు సమస్యలు పెరుగుతున్నాయే తప్ప ప్రశాంతంగా జీవించేలా స్వచ్ఛమైన గాలి పీల్చే విషయం పక్కన పెట్టండి. రోజు ఆ గతుకులమయం రహదారిలో రాకపోకలు సాగించాలంటేనే తీవ్రంగా భయపడే పరిస్థితి దాపరించింది.
Annamaya జిల్లా పీలేరు పట్టణం రెండు ప్రధాన జాతీయ రహదారుల అనుసంధానానికి ముఖ్య పట్టణంగా ఉంటుంది. అటు తిరుపతి నుండి పీలేరు మీదుగా మదనపల్లి, బెంగళూరుకి రాకపోకలు సాగించే వాహనాలే కాక ఇటు చిత్తూరు నుండి పీలేరు మీదుగా రాయచోటి, కడప, హైదరాబాద్ వరకు రాకపోకలు సాగించే వాహనాలు ప్రతిరోజు చాలా మేరకు వస్తూ వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు జాతీయ రహదారి పనులు చేపట్టి దాదాపు సంవత్సరం పైగా అవుతున్న సర్వీస్ రోడ్లు కానీ, పట్టణంలో నిర్మిస్తున్న రైల్వే బ్రిడ్జ్లు, రకరకాల అభివృద్ధి పనులు చాలా మేరకు కొనసాగుతూ ఉన్నా వాటితో ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసేందుకు సంబంధిత శాఖ అధికారులు తగు జాగ్రత్తలు, చర్యలు తీసుకోకపోవడంతో ప్రతిరోజు పీలేరు పట్టణం దుమ్ము ధూళితో గతుకులమయం రోడ్డుతో రాకపోకలు సాగించే వాహనదారులకే కాక స్థానికులకు కూడా తీవ్ర మనోవేదనకు గురి చేస్తున్నాయి. ఈ రహదారిలో రాకపోకలు సాగించాలంటేనే తీవ్ర ఇబ్బందికరంగా మారిందని రోజు తమ జీవనాధారంగా బ్రతికే ఆటో డ్రైవర్లు వాపోతున్నారు. ఇక ద్విచక్ర వాహనదారుల పరిస్థితి అయితే మరీ ఘోరంగా తయారవుతుంది. కల్లూరు నుండి వచ్చిన వాహనాలు రైల్వే గేట్ల కాడ నుండి పీలేరు పట్టణంలోకి వచ్చే వరకు కడుపులోని పేగులు కూడా బయటకు వచ్చేలా వాహనం అటు ఇటు కదులుతూ తీవ్ర కుదుపులకు గురి చేస్తుందని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత శాఖ అధికారులు ఆ సర్వీస్ రోడ్డును సరైన మట్టితో కప్పి గతుకులు లేకుండా చేస్తే రాకపోకలు సాగించే వాహనదారులకు చాలా మేరకు మంచి చేసినట్టు అవుతుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.